గత కొద్ది కాలంగా అఘోరి ఏలూరి శ్రీనివాస్ అలియా శ్రీనివాస్ డాక్టర్ BR Ambedkar గారిని దూషిస్తూ వారిని దుర్భాషలాడినటువంటి వీడియోలు కొన్ని వైరల్గా మారినాయి. దీనికి స్పందించినటువంటి ట్రాన్స్జెండర్లు కొంతమంది జవహర్ నగర్ పిఎస్కి వచ్చారు. అక్కడ పిఎస్కి సంబంధించి లోపల కంప్లైంట్ అయితే ఇచ్చారు. ఆ కంప్లైంట్లో ఏమేమైతే ఇచ్చారు, ఇక్కడ ట్రాన్స్జెండర్ సంబంధించినటువంటి నిహారిక ఉన్నారు. నిహారికతో పాటు సుకన్య, సౌజన్య, వారి మిత్రులు చాలా మంది ఉన్నారు. వీళ్ళు ఏ కంప్లైంట్ ఇచ్చారు, పోలీసులు ఏమి అయితే హామీ ఇచ్చారు అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి నిహారిక గారు, చెప్పండి, ఇప్పుడు పిఎస్లో కంప్లైంట్ ఇచ్చారు, కంప్లైంట్లో ఏమి ఇచ్చారు, ఏం రాసి ఇచ్చారు, పోలీసులు మీకు ఏం హామీ ఇచ్చారు?
నమస్తే అండి. అవును. అయితే అంబేద్కర్ గారికి ఇట్లా తిట్టినందుకు, అరే చాలా చిన్నప్పటి నుంచి ఒక విషయం చెప్పాలంటే, మనకు బ్రతుకు బాట దారి ఏదైనా చూపించిన వారిని కించపరిచి మాట్లాడడం అవసరం లేదు. ఎందుకు మాట్లాడాలి? ఎందుకు చిన్న చిన్న పిల్లలు బాల వివాహాలు కూడా చాలా మంది చేసి ఇట్లా విధంగా మాట్లాడతారు. కానీ మేము ఈ విషయం కాకుండా నువ్వు అంబేద్కర్ గారికి ఎందుకు తిట్టావు? ఏ విషయంగా, ఏ ప్రకారంగా నీకు ఈ విధంగానా నీకేమైనా తప్పు చేసిండా? లేదు. చిన్న పిల్లలు బుక్స్ పట్టుకున్నారంటే ఫస్ట్ అంబేద్కర్ గారిని చూసి మరీ తిడుతున్నారు. అవసరం ఏంది? ఆ చిన్న చిన్న పిల్లలు మంచి చదువుతో పాటు ఇంకొక విషయం ఏంటంటే ట్రాన్స్జెండర్ని కూడా నువ్వు చాలా మంది చాలా వరకు తిట్టినావు కూడా. ఏ విషయానికైనా నువ్వు ట్రాన్స్జెండర్ని ఎందుకు తిడతావు? ఏ విధంగా తిడతావు? అసలు నువ్వు చేసుకున్న విధం ఏంటిది? నీకు ఇష్టమైతే ఒక ట్రాన్స్జెండర్గా మారాల్సింది, మారిన తర్వాత నువ్వు అట్లనే ఉండాల్సింది, ఒక విధంగా ఉండాల్సింది. నువ్వు ఎటు కాకుండా ఒక ట్రాన్స్జెండర్ని కించపరిచి ఒక అంబేద్కర్ గారిని కూడా కించపరిచి మాట్లాడేంత హక్కు నీకు లేదు, ఈ సమాజం మీద లేనే లేదు. ఒక విషయం చెప్పాలంటే నీకు అక్కడ విషయం మా ఎదురుగా నువ్వు వస్తే మాత్రం నిజంగా చెప్తున్నాను, చెప్పు మెడకేసన్నా కొట్టేంత కోపం కూడా మాకున్నది.
మీరు ఒక విషయం చెప్పండి, ఆయన నిజంగా ట్రాన్స్జెండరేనా?
నిజంగా చెప్పాలంటే ట్రాన్స్జెండర్ ఏ విధంగా లేడు, అసలు ట్రాన్స్జెండర్ కానే కాదు.
ట్రాన్స్జెండర్ కాదు, శ్రీనివాస్ ఆయన పేరు.
ఆయన పేరు శ్రీనివాస్.
ఆయన ఒక అంగుళం వలన ఏదో ఇన్ఫెక్షన్ అయ్యి ఆయన సర్జరీ చేసుకోవడం జరిగింది.
ఏదో ఆయనకు
అందుకు మళ్ళీ ఈ ట్రాన్స్ ఆపరేషన్ చేయించుకొని మీద ఇవి పెట్టించుకొని అట్లా మారింది తప్ప ఆయన అఘోరి కాదు. ఆయన మొగోడు కాదు, మొగోడు.
ట్రాన్స్జెండర్.
ఏదో పాండ్స్ పౌడర్ పూసుకొని నేను అఘోరి లిప్టిక్ పెట్టుకొని నేను అఘోరి నేను అది ఇది అంటే ఆయన అఘోరి కాదు, మొగోడు, పచ్చి మొగోడు.
ఏలూరి శ్రీనివాస్ పెళ్లి చేసుకున్న దాన్ని మీరు ఎలా చూస్తారు?
అమ్మాయిని ఒక అమ్మాయిని పెట్ట పెళ్లి చేసుకుంటాడు, నీకు అసలుకే లేదే. అమ్మాయిని ఎట్లా పెళ్లి చేసుకుంటాడు? ఆయన అమ్మాయి, ఈయన అమ్మాయి.
నీ పురుషాంగమే లేదు. నువ్వు చేసుకొని కూడా పాపం ఆ పిల్లది జీవితం నాశనం చేసేది ఎందుకు? నువ్వు చేసుకున్న అవునబ్బా నువ్వు మొగడు అయితే ఏదో సంసారానికి పనికొస్తావంటే ఎవరైనా ఏమన్నా ముందుకు వచ్చి మాట్లాడతారు. నువ్వు దేనికి పనికి రావు. వేస్ట్గా చెప్పాలంటే నువ్వు ఒక ఆడదాని స్థాయిలో కూడా ఉన్నావు. ఇప్పుడు ఆడది ఆడది రుద్దుకుంటే బూడిది రుద్దినట్టు ఎందుకు నీ జీవితానికి వచ్చి మా లాంటి వాళ్ళ మా ట్రాన్స్జెండర్ని కూడా నువ్వు కించపరిచి మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. ఇది అసలు నువ్వు భూమి మీద ఉండాల్సిన అవసరమే లేదు. ఒక మాట చెప్పాలంటే
అంబేద్కర్ని దూషించినందుకు వివిధ రకాల సంఘాల వాళ్ళు రాకున్నా కూడా ట్రాన్స్జెండర్గా మీరున్నాడు, మీరందరూ ఈ రోజున కంప్లైంట్ ఇస్తున్నాం, దానికి అభినందనీయం. మీరు ముఖ్యంగా ప్రధానంగా వాళ్ళ ఏలూరు శ్రీనివాస్ని ఏం చేయాలనుకుంటున్నారు, చట్టం ఏ విధంగా శిక్షించాలనుకుంటున్నారు?
చట్టం అయితే నిజం చెప్పాలంటే చట్టానితోటి పని మాట్లాడి ఆ ప్రకారంగా వెళ్తే మాత్రం అఘోరిని అనే మనిషికి లేనే లేదు. ఆ వ్యక్తి అసలు భూమి మీద లేవాల్సిన అవసరమే లేదు. అది
ఎక్కడ కలిసినా కానీ కుక్కని కొట్టాడు కొడతాం మేమైతే.
అఘోరి ఎక్కడ కలిసినా కానీ అల్లే శ్రీనివాసు ఎక్కడ కలిసినా కానీ వానైతే కుక్కని కొట్టిన కొడతాం, చెప్పు తీసుకుని కొడతాం. కానీ అది అఘోరి కాదు, మొగోడు, పచ్చి మొగోడు. నువ్వు ఎక్కడ కలిసినా కానీ బిడ్డ నేను చెప్పు తీసుకొని కొట్టకుండా చూడరా బిడ్డ.
చెప్పు మెడకేసి మెడకేసి కొట్టకపోతే నా పేరు నిహారికనే కాదు. ఎక్కడుంటా నువ్వు? ఈ వీడియో ద్వారా నువ్వు రావాల్సిందిరా బయటికి. నువ్వు ఈ వీడియో ద్వారా బయటికి రావాల్సింది. ఒరేయ్ నీకు ఏం లేదురా, నువ్వు ఎందుకురా ఒక జీవితంతో, ఒక ఆడదాని జీవితంతో కూడా నాశనం చేసుకుంటా బతుకుతావురా, వేస్ట్ బాడకావు. అరే బేవసి, నువ్వు పోతుంటే దారిలో నిజంగా చెప్తున్నాను, ఆ సదాస్తు శివయ్య మమ్మల్ని అగ్నిచ్చేందుకు మేము ఇట్లున్నాం రా. మా జీవితాల మీద కూడా మట్టు పోసావేంద్రా నువ్వు, వేస్ట్ బాడకావు. ఎక్కడున్నా కానీ నువ్వు నిజంగా చెప్తున్నాం, మా ట్రాన్స్జెండర్ కమిటీ నుంచి నీకు ఏ రోజైనా నువ్వు బయటకు కనిపించా మాత్రం చెప్పు మెడకేసి కొడతా. ఇదే నా ఆజ్ఞ, ఇదే నా వాక్.
Sri Varshini ఆయన మీద ఒక పాట పాడుతూ 6 అడుగుల బుల్లెట్ ఇంకొక వేరే లైన్లు పాడింది, దానికి మీరేమంటారు?
6 అడుగుల బుల్లెట్ ఉన్న బుల్లెట్ తీసేసుకొని కూర్చుంటావు, ఇంక ఏ బుల్లెట్ అమ్మా నీకు 6 అడుగుల బుల్లెట్? ఏ విధంగా నువ్వు సంసారం కూడా పనికిరాడు. ఆ బుల్లెట్ చూసాను, ఏం బుల్లెట్ ఉందని అసలు భూమికి జానడు కూడా లేదు, అసలు సమానంగా ఉన్నది. దాన్ని పట్టుకొని నువ్వేం చేస్తావు చెప్పు? 6 అడుగుల అందగాడు అన్నట్టు పాట పాడుతున్నావు. ఇవన్నీ వేస్ట్.
నల్ల బంగారం అని కూడా అంటుంది, దానికి ఏమంటారు?
నల్ల బంగారం ఏం లేదమ్మా, నల్ల బంగారానికే కదా రాది. రోజు ఇంత బురద తీసుకొని పిండి పూసుకుంటాడమ్మా, పిండి లిప్స్టిక్ కోతి గుద్ద లెక్క ఎర్రగా ఉండాలని పెదవులకు మొత్తం లిప్స్టిక్ రుద్దుకుంటాడు. ఎక్కడైనా కానీ అఘోరికి ఎంత వాల్యూ ఉందంటే వాళ్ళు జంగల్లో ఉంటారు, ఎక్కడో ఆయన కాశీ ద్వారాలో ఉంటారు.
అఘోరి ఎక్కడైనా.
ఆ ద్వారా నుంచి అక్కడ ఉండాక నువ్వు ఇక్కడికి వచ్చి నేను అఘోరి అది ఇది అని చెప్పుకుంటా తిరగడం కాదు. అరే శ్రీనివాస్ ఏ రోజైనా నువ్వు నా దగ్గర రావాలి, అప్పుడు చేస్తా నీ పని. ఛీ వేస్ట్ వాడు.
నిహారిక ఒక విషయం చెప్పండి. శ్రీవర్షిని వాళ్ళు పెళ్లి చేసుకున్నాము, పెళ్లి చేసుకున్న తర్వాత మాకు వదిలిపెట్టండి, తెలుగు రాష్ట్రాలకి మేము అసలే రాము, తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి అసలే రాము, మమ్మల్ని వదిలిపెట్టండి అని అంటారు. అంటే ట్రాన్స్జెండర్లకు భయపడ్డారా లేకుంటే ప్రభుత్వానికి భయపడ్డారా?
ప్రభుత్వానికైతే భయపడరు, నేను చెప్తున్నాను కదా, ట్రాన్స్జెండర్ ద్వారానే భయపడ్డారు. ట్రాన్స్జెండర్స్ అయితే నిజంగా చెప్తున్నా, ఆ ట్రాన్స్జెండర్ ఏ రోజైనా నువ్వు బయటికి ఒక్క అడుగు వచ్చిందా అనుకో, అసలు ఆ ట్రాన్స్జెండర్స్ అసలు ఊరుకునేదే కాదు. ఎందుకంటే మమ్మల్ని ఇంత కించపరిచి మాట్లాడినావు. ఇంకొకటి ఈ విషయం ఏంటంటే, నువ్వు వచ్చే దారి ఎక్కడైనా కొంచెం నువ్వు ఫేస్ కనిపించింది అనుకో, నిన్ను తప్పక కొట్టకైతే తప్పదు.